ఎవరు మాట్లాడకండి దయచేసి.
ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం చాలా దారుణాతి దారుణంగా ఉంది. ఇవాళ ఎవరింట్లోకైనా సరే వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా ఉంది ఈ ప్రభుత్వం. ఇవాళ ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు విగ్రహానికి మరి తెలుగుదేశం ఫ్లెక్సీ కట్టి దాని మీద వాళ్ళు ఇప్పకుండా పోలీసు వ్యవస్థ అంతా కూడా ఇక్కడ ఉండి దాన్ని ఆపుతున్నారంటే ఏ రకంగా ఏ ప్రభుత్వ పాలన ఉందో చూడండి. ఇవాళ ఎన్టీ రామారావు గారి బొమ్మకి మనం ఫ్లెక్స్ కడతామా? వైయస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు విగ్రహాన్ని బొమ్మకి ఫ్లెక్స్ కడుతున్నారు వీళ్ళు. దీన్ని మనం ఇవాళ ఈ నూతన సంవత్సరం వస్తుంది, మరి రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లెక్స్ కట్టాలని మనం ఇక్కడ వస్తే తెలుగుదేశం సపోర్ట్ చేస్తూ పోలీసు వారు దాన్ని ఇప్పనివ్వకుండా అడ్డుకుంటున్నారంటే ఈ ప్రభుత్వం ఎక్కడికి పోతుందో ఒకసారి గమనించాలి. ఇవాళ టోటల్గా ఈ ప్రభుత్వం ఎలా ఉందంటే మీ ఇల్లు మాదే, మా ఇల్లు మాయే అన్నట్టుంది. ఈ రాజశేఖర రెడ్డి గారు విగ్రహం మాదే, ఎన్టీ రామారావు విగ్రహం మాదే అంటున్నారు. ఇవాళ ఇక్కడ ఏముందంటున్నాను, ఈ లా అండ్ ఆర్డర్ని ఏం చేద్దామని అనుకుంటున్నారని చెప్పి నేను ఈ పోలీసు వారిని, ఈ ఎమ్మెల్యేని ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తెచ్చేదే పోలీసు వారు. లాస్ట్ టైం నా ఇంటి మీదకి ఆల్రెడీ జనాన్ని పంపించి ఒక్క కానిస్టేబుల్ కూడా రాకుండా పెద్ద లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేయాలని చూశారు. మరి ఇవాళ చూడండి, ఇక్కడ ప్రజలు గమనించండి, మహానేత రాజశేఖర రెడ్డి గారి బొమ్మకి ఆ సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు గారి బొమ్మ పెట్టారంటే ఇది ఏమైనా సిగ్గుందా అని అడుగుతున్నాను నేను. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు విగ్రహానికి, రాజశేఖర రెడ్డి గారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు తనయుడు. దానికి మీరు మేము చేసుకున్న విగ్రహానికి మేము అలాగే రేపొద్దు నుంచి ఎన్టీ రామారావు కూడా పెట్టుకోవచ్చని పోలీసు వారే మాకు సహకరిస్తున్నారు. మీరు ఎన్టీ రామారావు బొమ్మ కూడా పెట్టుకోండి, వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి బొమ్మ కూడా పెట్టుకుంటారనే విధంగా ఉంది. కాబట్టి ఈ వ్యవస్థ ఈ రకంగా ఉంది. Law and order problem create చేసేదే ఇక్కడ పోలీసు వారు అనేది కనిపిస్తా ఉంది. మా నాయకుడు మాట్లాడుకున్నారు, ఆ ఫ్లెక్స్ ఇప్పుకుని ఫ్లెక్స్ కట్టుకునే మాట్లాడుకుంటే వెళ్ళొచ్చి దీన్ని ఆపుతున్నారంటే ఏ రకమైన రాజకీయం నడుస్తుందో ఇక్కడ చూడాలని మిమ్మల్ని గమనిస్తున్న ప్రజలందరినీ కూడా ఏం చేద్దాం అనుకుంటున్నారని చెప్పి వీళ్ళని అడుగుతున్నాను నేను. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బోర్డు తీయవలసిందే, ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి లేదు, నేను ఇక్కడే పడుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ రాష్ట్ర నాయకులందరూ కూడా ఇక్కడికి వస్తారు. ఈ రాష్ట్ర నాయకులందరూ కూడా దీన్ని చూస్తారు. ఈ పోలీసు వ్యవస్థ ఎలా ఉందో చూస్తారు. ఈ పరిపాలన ఎలా ఉందో చూస్తారు. ఈ కూటమి చంద్రబాబు నాయుడు పాలన ఎలా ఉందో చూస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేనేం చెప్తున్నాను, ఆ బోర్డు తీసేయండి, ఏ బోర్డు తీసేయండి, ఉండకూడదు. రేపటి నుంచి మేము వర్క్ చేసుకుంటున్నాం. ఈ పండగలోనే ఆ మహానేత విగ్రహాన్ని మేము ఓపెన్ చేసుకునేలాగా ఆ రాజశేఖర రెడ్డి గారు మా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడటం జరిగింది, బొత్స సత్యనారాయణ గారితో మాట్లాడటం జరిగింది. వాళ్ళందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వాళ్ళందరూ వస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే కనుక ఫ్లెక్స్ ఇవ్వకపోతే మమ్మల్ని చూడటానికి వాళ్ళు వస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.